దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు ఈరోజు మనతో మాట్లాడబోయే అంశం చింత నుండి విడుదల పొందే మార్గాల్ని మరొకసారి దేవుని సన్నిధిలో ధ్యానించుకుందామండి. మత్తయి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో చూస్తే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. గత వారము చింత నుండి విడుదల పొందే ఒక రెండు మార్గాల్ని ధ్యానించుకున్నాము. ఈ వారము కూడా మరి ఒక రెండు మార్గాల్ని ధ్యానించుకునే కృపను, అర్హతను దేవుడు మనందరికి ఇచ్చిన దేవాది దేవునికి మహిమా ఘనత ప్రభావములు చెల్లిద్దామండి. చూడండి, దేవుని మీద ఒక విశ్వాసములో నడుస్తున్న వ్యక్తి యొక్క జీవితంలో ఆందోళన అనేది ఉండకూడదని దేవుడు గత వారము ఈ వారము కూడా మనతో మాట్లాడబోతున్నాడు. దేవునిలో నమ్మకము ఎంత దృఢముగా ఉండాలంటే ఆహారము గురించి కానీ, మంచినీరు గురించి కానీ, బట్టల గురించి కానీ, మన జీవిత కనీస అవసరాల గురించి కూడా మనలో ఆందోళన ఉండకూడదని ఈరోజు ప్రభు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రతి చిన్న దానికి కూడా నువ్వు ఆందోళన పడుతున్నావంటే నీ యొక్క నమ్మకము చాలా స్వల్పంగా ఉందని నువ్వు గ్రహించాలి. ఈ మత్తయి అధ్యాయంలో ఆరో అధ్యాయంలో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రభువులో నిజమైన విశ్వాసము, నిజమైన శిక్ష శిష్యత్వము ఉండడం అంటే ఏంటో ఈ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మూడు సార్లు చింతించవద్దు అని ఈ అధ్యాయం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చింతించటం వల్ల నీ యొక్క సమయం అంతా వృధా అయిపోతుంది. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన జీవిత కాలంలో మూడొంతులు చింతతోనే మనం బ్రతుకుతూ ఉన్నామండి. దేవుని కార్యాలు నెరవేర్చలేక ఆ యొక్క సమయం అంతా కూడా వృధా చేస్తున్నాం. అంతేకాకుండా చింతించటం వల్ల దేవునిని మనం అగౌరవ అగౌరవపరుస్తూ ఉన్నాము. చింతించటం వల్ల మన యొక్క విశ్వాసము దినదినము తగ్గిపోచి ఉంది. చింతించటం వల్ల అనేకమైన నష్టాలు మన జీవితంలో మనకు మనమే కోరి తెచ్చుకుంటున్నామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఏమి రాయబడి ఉంది? ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియదా? ఎన్నోసార్లు మన అవసరాలు తీర్చే దేవుడే లేనట్లు, లేకపోతే శ్రద్ధ తీసుకోలేని అసమర్థుడిగా, లేకపోతే దేవుడు మన పక్షాన లేడు అన్నట్లుగా అనేక సార్లు మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నువ్వు నిజముగా విశ్వాసము నా మీద ఉంచినప్పుడు, నిజముగా నా మీద ఆధారపడినప్పుడు నువ్వు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకున్న విధముగా ఈరోజు ఉండలేకపోతున్నామండి. నువ్వు కోరుకున్న విధముగా నువ్వు ఉండగలిగితే దేవుడు నిన్ను ప్రత్యేకమైన రీతిలో వాడుకోవాలనుకుంటున్నాడు. ప్రత్యేకమైన బిడ్డగా నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ప్రత్యేకమైన రీతిలో ఆయన నిన్ను మరి బలపరచాలనుకుంటున్నాడు. ఎందుకు మనం ఆ ప్రత్యేకంగా ఉండలేకపోతున్నాం? కారణం ఏంటంటే ప్రతి విషయంలో, ప్రతి చిన్న చిన్న విషయాలకి కూడా ఒత్తిడి, ఆందోళనకి మనం లోనవుతూ ఉన్నాము. కారణం ఏంటంటే ఎందుకు అంతగా మనం ఆందోళనకి గురవుతున్నామంటే దేవునిలో నీ విశ్వాసము చాలా బలహీనంగా ఉందని మరొకసారి మనం గ్రహించాలండి. చూడండి, దిగులు, విశ్వాసము ఈ రెండు కూడా నూనె నీరు వంటితో సమానము. ఎందుకంటే ఈ రెండు ఎప్పటికీ కలవు, మనం గ్రహించాలండి. అయితే ఈ యొక్క అధ్యాయంలోనే, ఆరో అధ్యాయంలోని ముప్పై రెండు నుండి ఆ చివరి వచనాల వరకు మనం ధ్యానించినట్లయితే ప్రభు ఏం చెప్తున్నారంటే, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి. దేవుడు వెతకమంటుంటే వెతకండి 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 అంటే మన జీవితంలో విచారము విచారము విచారముతోనే మన జీవితము మూడంతులు గడుపుతూ ఉన్నామండి. ఆ యొక్క వాక్యాలు దేవుడు స్పష్టంగా ఒకే మాటని స్ట్రెస్ చేస్తూ వస్తున్నారు. ఏంటంటే ఏ విషయంలో కూడా చింతపడద్దు. ఎలాంటి విషయాలు? చిన్న చిన్నవే మనం చింతపడుతున్నాం, కానీ దేవుడు చెప్తున్న విషయాలు ఎలాంటివంటే నీ ముందన్నా ఎలాంటి సమస్య అయినా రావచ్చు, నువ్వు ఊహించని సమస్య నీ ముందు ఉండవచ్చు, పుట్టగొడుగుల్లాంటి అబద్ధాలు సత్యాలు నీ ముందుకు రావచ్చు, కని విని ఎరిగినటువంటి నిందలు అపనిందలు నీ జీవితంలో రావచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు చింతించవద్దు, నా మీద నువ్వు నమ్మకముతో ఆధారపడని ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. ఎప్పుడైతే నువ్వు నమ్మకముతో దేవుని మీద ఆధారపడతావో దేవుని శక్తి అట ప్రవహిస్తూ ఉంటుందట. ఎక్కడ ప్రవహిస్తుంది? నువ్వు శ్రమల్లో వెళ్తున్నప్పుడు దేవుని శక్తి ప్రవహింప చేస్తూ ఆ ప్రవాహములో ఆ శ్రమలు నిందలన్నీ ఒకరోజు కొట్టుకుపోయేలా దేవుడు చేస్తాడట. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు చాలా బలంగా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఛాలెంజ్ చేస్తున్నాడు, నమ్ముట నీ వలనైతే, నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో నమ్మినవన్నిటిని కూడా నీ పట్ల నేను సాధ్యం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. అయితే గత వారము నేను రెండు చింత నుండి మార్గాలని మనం ధ్యానించుకున్నాం. ఒకటి స్తుతి ఆరాధన ద్వారా పౌలు సీలను చెరసాలలో బంధించినప్పుడు వారిని విడుదల చేయించాడు స్తుతి ఆరాధన ద్వారా. అంతేకాకుండా ఆ యొక్క జైలు యజమాని సువార్తను ప్రకటించడం ద్వారా ఆ ఇంటిలో ఒక రక్షణ కార్యం జరిగిందండి.
రెండవదిగా దావీదు తన యొక్క శ్రమలలో దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రతి శ్రమ నుండి విడుదల పొంది ఒక నూతనమైన హృదయముతో తన యొక్క జీవితాన్ని ముందుకు నడిపించి చివరికి దేవునికి హృదయానుసారుడిగా దేవుని నుండి గొప్ప సాక్ష్యాన్ని పొందాడండి. అయితే ఈరోజు ఒక రెండు మార్గాలని నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిది ఏంటంటే దేవుని యొక్క దేవునితో సహవాసము ద్వారా నీ చింత నుండి నువ్వు విడుదల పొందగలవు. యోబు గ్రంథములో ఏమైనా వ్రాయబడి ఉందంటే ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, ఆయనతో నువ్వు సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున మేలు కలుగును. దేవునితో సహవాసం అంటే దేవుని సంఘముతో సహవాసం చేయాలి. సంఘములో ఉన్న పరిశుద్ధులతో, దేవుని బిడ్డలతో నువ్వు సహవాసము చేయాలి. చూడండి, యాకోబు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే తన జీవితంలో ఒక శ్రమ వచ్చింది. మరణకరమైన పరిస్థితులు తన ముందు ఉన్నప్పుడు దేవుడు యాకోబుతో ఏం చెప్తున్నాడంటే, నువ్వు బేతేలుకు వెళ్ళు. బేతేలు అనగా దేవుని మందిరం. ఆదికాండము ముప్పై ఐదు అధ్యాయం మూడు వచనంలో చూస్తే యాకోబు ఏమంటున్నాడంటే, మనము లేచి బేతేలుకు వెళ్ళుదము, నా శ్రమదినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైన దేవాది దేవునికి నేను బలిపీఠము కట్టెదనని యాకోబు మాటలు అక్కడ చూడగలుగుతున్నాం. ఈరోజు మన జీవితంలో ప్రార్థన అనే బలిపీఠాలు కట్టమని దేవుడు చెప్తుంటే ఆ యొక్క బలిపీఠాలు కట్టలేకపోతున్నాం. స్తుతి ఆరాధన ద్వారా దేవుడు బలిపీఠము కట్టమంటుంటే ఆ బలిపీఠాలు కూడా మన జీవితంలో కట్టలేకపోతున్నాం. యాకోబు ఎంతగా నమ్మాడంటే దేవుడు ప్రార్థనలకు జవాబిచ్చే గొప్ప దేవుడు అని ఎంతగా నమ్మి నేను ఒక బలిపీఠం కట్టాలని ఆయన ఆలోచన చేశాడు. అంతేకాకుండా ఏలియాని ఏలియాతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆందోళనలో ఉన్నాడు ఏలియా. దేవుడు ఏం చెప్తున్నాడు, లేచి హోరేబుకు వెళ్ళు అని ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకటో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనములు చూస్తే దేవుడు ఎందుకు హోరేబుకు వెళ్ళమంటున్నాడు? అది దేవుడు మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చిన స్థలం అండి. అది సీనాయి పర్వతం. ఇది సంఘానికి సాదృశ్యముగా ఉంది. ఎందుకు దేవుడు ఆ యొక్క మోషేకి హోరేబుకు వెళ్ళమంటున్నాడంటే, దేవుడట తన ప్రజలతో కలిసిన స్థలం అండి. హోరేబు అంటే సంఘానికి సూచనగా ఉందని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామమును ప్రార్థిస్తారో, స్తుతిస్తారో అదే దేవుని సంఘము, దేవుని సన్నిధిని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే దేవునికి ఒక ఆలయం కట్టించాలని పెద్ద పెద్ద ఆలయాలు కట్టిస్తున్నాడు. దేవుని ఆత్మ లేనప్పుడు ఆ ఆలయంలో దేవుని సన్నిధి ఉండదండి. ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తారో, స్తుతిస్తారో అక్కడే దేవుని యొక్క సంఘము, అక్కడే దేవుని యొక్క మరి ఆత్మ ఉంటుందని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన సన్నిధిలో ఆయనతో నువ్వు ఉన్నప్పుడు మన మానసిక ఆందోళనలన్నిటినీ కూడా దేవుడు మరి తీరుస్తాడు. దేవుడు ఎందుకు చెప్తున్నాడు నీ మందిరములకు వెళ్ళి అని? చాలాసార్లు మనం అనుకుంటాము, మనకు ఒక సమస్య వచ్చినప్పుడు లేదా ఎవరైనా మనల్ని ఏదైనా ఒక మాట వస్తే ముందు మందిరానికి వెళ్ళడం మానేస్తామండి. మందిరంలో ఉన్న దేవుని బిడ్డలతో సహవాసం చేయడం మానేస్తాం. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు మందిరానికి రా, నేను నిన్ను అక్కడ కలుసుకుంటాను, నీ శ్రమలో నేను నీతో మాట్లాడుతాను, నా మందిరపు సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే వస్తావో నేను నీతో మాట్లాడి స్పష్టంగా మాట్లాడి నేను నిన్ను బలపరిచి మరి నీ యొక్క ప్రతి పరిస్థితిని నేను తీసివేసి సమాధానాన్ని ఇచ్చి అంతేకాకుండా నీ జీవితంలో ఒక మేలును కలుగు చేస్తానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే ఈరోజు దేవునితో మన సహవాసం ఏ విధంగా ఉంది? సరి అయిన సహవాసం లేక చింతల నుండి విడుదల పొందలేక నువ్వు సతమతమైపోతున్నావేమో. యోబు కూడా రాస్తున్నాడు, ఆయనతో నువ్వు సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున మేలు కలుగును. చివరిగా రెండవ ఒక పరిష్కార మార్గం ఏంటంటే వాక్యము ద్వారా ఆందోళన మన చింత నుండట విడుదల పొందగలం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయం యాభై వచనంలో చూస్తే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది. నిజమేనండి, ఈ వాక్యము చాలా ఎంత సత్యం అంటే ఈరోజు ఆయన మనతో మాట్లాడకపోతే ఆయన సన్నిధిలో నేను నువ్వు కూడా ప్రాణంతో నిలబడలేము. ఈరోజు ఆయన వాక్యమే నన్ను బ్రతికించింది, మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఆయన మనకు వచ్చిన బాధలలో మనకి నెమ్మదిని కలిగించేది ఆయన వాక్యమే. చూడండి, చాలామందికి బాధలు ఉండవు కానీ ఆదరణ ఉంటుంది. చాలామందికి ఆదరణ ఉంటుంది కానీ బాధలు ఉండవు. విశ్వాసులమైన మన జీవితంలో ఈ రెండు కూడా మనలో ఉంటాయి. అయినప్పటికీ ఎప్పుడైతే నువ్వు ఆయన మీద ఆధారపడతావో నీకు గొప్ప ఆదరణను, నీకు ప్రోత్సాహం ఇచ్చేది దేవుని వాగ్దానాలేనండి. మనము చాలా సందర్భాల్లో ఏమనుకుంటామంటే నిజమేమిటో తెలియకుండా నిరాశలో పడిపోయి చాలా చింతిస్తూ ఉంటాం. వాస్తవానికి అది నిజము కాదు. అబద్ధాలను అసత్యాలను నమ్మి దుఃఖపడిన సందర్భాలు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా అసలు విషయం తెలిసినాక అనవసరంగా నేను దుఃఖించాను, అనవసరంగా వారిని ఎన్నో మాటలు అన్నాను, అనవసరంగా వారిని నేను అనుమానించానని పశ్చాత్తాపడిన దినాలు కూడా సందర్భాలు మన జీవితంలో ఎన్నో ఉంటాయండి. అయితే అవాస్తవంలో ఉన్న మనకి, అబద్ధాలను నమ్మిన మనకి, నిజమేంటో తెలియని మనకి ఎవరు నిజం చెప్తారు? ఎవరు ఆ సత్యాన్ని తీసుకురాగలరు? ప్రభువైన యేసుక్రీస్తే ఆ యొక్క నిజాన్ని మనలోకి తీసుకువస్తాడండి. చూడండి, నీ ఏలియా ఒక నిరాశలో ఉన్నాడు. కారణం ఏంటంటే అందరినీ యెజెబెలు చంపింది అన్న అవాస్తవమైన ఆలోచనలో నిరాశలో మునిగిపోయాడు ఏలియా. అయితే దేవుడు ఏలియాతో ఏం మాట్లాడుతున్నాడంటే, గొప్ప సత్యాన్ని బయలుపరిచాడు. ఏమనంటే, నీవు మాత్రమే కాదు, ఇంకా ఏడు వేల మంది బయలుదేవతలు మోకాళ్ళు వంచిన వారు ఉన్నారని ఎప్పుడైతే ఏలియాకు దేవుడు సత్యాన్ని బయలుపరిచాడో గొప్ప ధైర్యంతో బయటపడగలిగాడండి. చూడండి, చాలాసార్లు మనం చాలా చింతలో ఉంటాం, ఒక నిరాశలో ఉంటాం, ఒక భయాలలో కూరుకుపోయి ఉంటాం, ఏం చేయాలో కూడా తోచని స్థితిలో మనం ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు చాలాసార్లు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడండి. అంతేకాకుండా అలాంటి సందర్భాల్లో దైవజనులని నీ గృహానికి పంపించి దేవుడు మాట్లాడతాడు. అంతేకాకుండా కొన్ని సందర్భాల సంఘటనలు నీ ముందు జరిగించి ఆ సంఘటనల ద్వారా దేవుడు ఆ పరిస్థితిని చాలా చక్కగా నీతో మాట్లాడుతూ ఉంటాడండి. మాట్లాడి దేవుడు ఆ యొక్క నిజాలను బయటికి తీసుకొచ్చి దేవుడు నిన్ను బలపరుస్తాడండి. ఈరోజు ఒక నిరాశలో, ఒక బాధలో, ఒక దుఃఖములో నువ్వు ఎన్నో పరిస్థితుల్లో బంధింపబడి ఉన్నావేమో, దేవుడు నిన్ను విడిపించి స్వతంత్రంగా చేయటానికి చేసేది ఆయన పరిశుద్ధమైన వాక్యం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు, ఆకువాడక తన కాలమిచ్చి ఫలమిచ్చి చెట్టు వలె ఉంటానంటున్నాడు. దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్నో సాకులు చెప్తామండి. దేవునికి నువ్వు ఎప్పుడైతే ప్రథమ స్థానం ఇస్తావో ఈ చింతలన్నిటి నుండి మనం విడుదల పొందే మార్గాలు దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. ఈరోజు మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి, చింతలో ఉన్న ప్రతి ఒక్కరికి, బాధలో ఉన్న ప్రతి ఒక్కరికి, హృదయంలో తగిలిన ప్రతి గాయాలకి ఈరోజు దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతినిస్తాను. దేవుడు ఇంత స్పష్టంగా మాట్లాడుతుంటే దుఃఖములో ఏదో వ్యక్తిని ఆశ్రయిస్తావు, ఎవరినో ఆశ్రయిస్తావు. దేవుడు ఏం చెప్తున్నాడు? నా దగ్గరికి రా, నీకు నేను విశ్రాంతినిస్తాను. రకరకాల చింతలు నేను బాధిస్తూ ఉన్నాయి, ఎన్నో పరిస్థితులను నువ్వు ప్రయాసపడుతూ ఉన్నావు, ఎంతో భారాన్ని నువ్వు మోస్తూ ఉన్నావు. సమస్తమైన వారికి ప్రభు విశ్రాంతినివ్వటానికి ప్రేమతో ఈరోజు ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడండి. ఈరోజు ఆయన ప్రేమని అనుభవించే గొప్ప తీర్మానం తీసుకుందామండి. ఆయన ప్రేమను మన భుజాల మీద నువ్వు వేసుకున్నప్పుడు ఆ పరిస్థితిని నువ్వు గెలవగలిగే గొప్ప శక్తిని దేవుడిస్తాడు. ఫ్రూట్ ఆఫ్ the స్పిరిట్లో దేవుడు ఏం చెప్తున్నాడు? First thing love. ఆ ప్రేమతోనే నువ్వు ప్రతి సమస్యను నువ్వు పరిష్కరించగలవండి. ప్రేమతోనే ప్రతి ఒక్క చింతల నుండి నువ్వు విడుదల పొందగలవు. ఆ ప్రేమతోనే నువ్వు శత్రువు హృదయాన్ని నువ్వు గెలుచుకోగలవు. అందుకే దేవుడు ఆ యొక్క సిలువలో కూడా, తండ్రి వీరేమి చేయించినారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అని ఆ యొక్క ప్రేమను బట్టి ఈరోజు ఎంతో మంది రక్షణలోకి వస్తున్నారు.
ఎంత భయంకరమైన పాపములో ఉన్న వ్యక్తిని కూడా ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. నువ్వు నిజమైన పశ్చాత్తాపంతో నా పాదాల దగ్గరికి వస్తే క్షమించడానికి నేను సిద్ధముగా ఉన్నానని ఈరోజు మరొకసారి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. చింత అనే భారాన్ని ప్రభు ఇస్తున్న చూపుతున్న పరిష్కార మార్గం ఏంటంటే ప్రభు యొక్క అపారమైన ప్రేమ, ఆయన కల్మషము లేని ప్రేమ, నిష్కలంకమైన ప్రేమను ఈరోజు మనకిస్తున్నాడు. చూడండి, చింతలో ఉన్న ఒక బిడ్డకు తల్లి యొక్క ప్రేమతో కూడిన మాటలు చింతకు నివారణ ఎలాగిస్తుందో ఇస్తుంటే, ఒక మనిషి ప్రేమ ఆందోళనలో ఉన్న మరొక మనిషిని బాగు చేయగలుగుతుందంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ మనల్ని ఎంతగా మార్చగలదండి. ఈరోజు నేను ఎన్నోసార్లు ప్రార్థన చేస్తాను, దేవా ఎంతోమంది ఆత్మీయ వరాలు ఫలాలు అడుగుతారు, కానీ ఆత్మీయ ఫలాలలో ప్రేమ అనే నీ ప్రేమతో నన్ను అభిషేకించు. దేవుడు ఆ పరిపూర్ణమైన ప్రేమను ఇస్తున్నప్పుడు అనేక సార్లు దిగజారిపోతూ ఉన్నామని, ఇకనైనా దేవా నీ పరిపూర్ణ ప్రేమను ధరించుకొని నీ ప్రేమను ప్రకటించే బిడ్డగా నేను ఉండాలని అందరము కూడా ఒక తీర్మానం తీసుకుందామండి. చూడండి, ఏలియా ఒక్కడే దుర్మార్గుడైన మరి రాజును సంహరించినట్లుగా మనం చూస్తున్నాం. వందల మంది బయలు ప్రవక్తలను చంపాడు. కానీ సాతాను ఏం చేశాడు? యెజెబెలు ద్వారా ఏలియాకు తీవ్రమైన ఆందోళన తీసుకువచ్చాడు. ఆ యొక్క తీవ్రమైన ఆందోళనకు గురి అయినప్పుడు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన ఆయనలో కలిగింది. ఒకటో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే. ఇక్కడ ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేసుకు చేస్తున్నానంటే, ఎంతటి వారైనా ఆందోళన చింతకు గురి అవుతారని ఈ వాక్య భాగము మనకి స్పష్టంగా సెలవిస్తూ ఉందండి. అయితే మరి దేవుడు ఏం చేశాడు? ఏలియా దగ్గరికి వచ్చాడు, తల్లి వలె ఏలియాని ముట్టాడు, ఆదరించాడు, భోజనం పెట్టాడు. ఇక్కడ రెండు మాటల్ని మనం గమనిస్తే, ముట్టుట లేదా తాకుట అనేది దేవుని యొక్క ప్రేమను చూ చూపిస్తుందండి. ప్రేమతో ఏలియా అవసరాన్ని దేవుడు తీర్చాడు, ఏలియాను బలపరిచాడు, ఏలియాతో మాట్లాడాడు, తమ సమస్యను చెప్పనిచ్చాడు. అంతేకాకుండా ఏలియా చింత నుండి విడుదల పొందాడు, దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయగలిగాడు. దేవునికి ఏ మహిమ కలిగిన గాక. ఈరోజు నువ్వు ఏ దుఃఖములో ఉన్నావో, ఏ భయాలలో ఉన్నావో, ఆ భయాలను బట్టి నీకు ఏం చేయాలో తోచటం లేదో నాకు తెలియదు, కానీ ఇంకా ఇంకా నువ్వు చింతిస్తూనే ఉన్నావా? అయితే ఈ చింతలో నువ్వు వేరే సమస్యల్లోనికి వెళ్లకుండా నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో నీ పాపములు బట్టి, నీ యొక్క పరిస్థితులను బట్టి క్షమించటానికి ప్రభు ఈరోజు సిద్ధముగా మన ముందు ఉన్నాడండి. ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు నీవు నేను సిద్ధమా?
దేవుడు నిన్ను తాకటానికి, దేవుడు నిన్ను ముట్టటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు మనం సిద్ధపడితే మరి గొప్ప ఘనమైన కార్యాలు దేవుడు నీ ద్వారా జరిగించుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనం సిద్ధముగా ఉంటే ఆయన కృపా కనికరంతో దేవుడు బలమైన పాత్రలుగా మనల్ని అందరినీ నడిపించునుగాక. Amen, amen, amen.